ప్రపంచ ధనవంతులైన చదువుకున్న జ్ఞాని ముందు చిన్నవారేనని, చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పిలుపునిచ్చారు. హనుమకొండ నాలుగవ డివిజన్ పరిధిలోని రెడ్డికాలనీ బాసిత్ నగర్ స్కూల్లో పుస్తకాల పంపిణీ నిర్వహించారు. పింగిలి రాణా ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచితంగా దుస్తులు అందజేశారు. విద్యార్థులు అందరూ చదువుపై శ్రద్ధ వహించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
సహకరించడం నిజంగా కూడా పింగిలి రాణా ప్రతాప్ రెడ్డి గారిని అభినందిస్తూ వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇంకా అష్టైశ్వర్యాలు ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలకు ముందుండాలని చెప్పి కోరుకుంటూ, నిజంగా కూడా నేను కూడా చదివింది సెవెంత్ క్లాస్ తర్వాత గౌట్ ప్రాక్టీసింగ్ హై స్కూల్. కాకపోతే చదువు మీద ఎక్కువ అబ్బకాల పోలేక డిగ్రీ దాకా అతి కష్టం మీద కంప్లీట్ చేసినా, కానీ చదువు ఉంటే బయట మన సొంత ఆస్తి వేల కోట్లున్నా అవి ఇవాళ ఉంటాయి రేపు ఉండయి కావచ్చు, కానీ చదువు ఉంటే ఒక డిసిప్లిన్, మంచి ప్రతిదానికి కూడా ఎంత ఎన్ని వేల కోట్లున్నా మీ ముందు తల వంచి మాట్లాడవలసిందే తప్ప చదువు తర్వాతనే ఏది కానీ దాతలు సహకరి.